Hi hello welcome to G R T V. Fee రీయింబర్స్మెంట్పై బహిరంగ చర్చకు సిద్ధమా రేవంత్ రెడ్డి అని పిలుపునిచ్చారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. రీయింబర్స్మెంట్ బకాయిలు అడిగినందుకు ప్రైవేట్ కాలేజీలపై దాడులు చేస్తారా? మా బీఆర్ఎస్ ప్రభుత్వం కరోనా వచ్చిన కష్టకాలమునైనా ఇరవై వేల ఐదు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించాం. ఈ రెండేళ్లలో రెండు రూపాయలు కూడా రేవంత్ ప్రభుత్వం ఇవ్వలేదు. అంతేకాదు, చెవులు పెద్దవి చేసుకొని వినుకో రేవంత్ రెడ్డి, తెలంగాణకు బీఆర్ఎస్ ఏం చేసిందో సవివరంగా వివరించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు.
నిన్న పాపం ఫీజు రియంబర్స్మెంట్ గురించి రెండేళ్లకెళ్ళి కాలేజీ వాళ్ళు బతిలాడుతున్నారు. నిన్ను దండం పెట్టిండ్రు, దరఖాస్తు పెట్టిండ్రు, నీ ఇంటి చుట్టూ తిరిగిండ్రు, నీ మంత్రులను బతిలాడిండ్రు, నీ అధికారులను బతిలాడిండ్రు. పాపం వాళ్ళు కాలేజీలు నడిపే పరిస్థితిలో లేరు. లెక్చరర్ల జీతాలు ఇవ్వలేకపోతున్నారు, కరెంటు బిల్లులు, మున్సిపల్ ట్యాక్స్ కట్టలేని పరిస్థితి వచ్చింది. చివరికి సమ్మెకు పోతామంటే వాళ్ళ మీద గుండాగిరి, వాళ్ళను బెదిరింపులకు గురి చేస్తా ఉంటాడు. ప్రశ్నించే వారి మీద పగబట్టడం, నీ ఫెయిల్యూర్స్ ను ఒకవేళ ప్రతిపక్షం అడిగితే ప్రతిపక్షం మీద రుద్దే ప్రయత్నం చేస్తాడు. బీఆర్ఎస్ బకాయిలు పెట్టింది అంటాడు. నేను ఇంకో మాట అన్నట్టున్నాడు, పదివేల కోట్ల బకాయిలు ఉన్నాయని అబద్ధాలు చెప్తుండ్రు, కేవలం మూడు వేల ఆరు వందల కోట్లు ఉన్నాయని నిన్న ప్రెస్ మీట్ లో రేవంత్ రెడ్డి గారు చెప్పారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా రేవంత్ రెడ్డి, మాట్లాడదామా దాని మీద? బహిరంగ చర్చకు సిద్ధమా? దాదాపు ఎనిమిది వేల కోట్లకు పైగా ఉన్నాయి. అయినా బీఆర్ఎస్ ప్రభుత్వము కరోనా వచ్చినా కష్టం వచ్చినా ఇరవై వేల ఐదు వందల ఎనిమిది కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించింది. Twenty thousand five hundred and eight crores we have paid for fee reimbursement. అరే నువ్వు రెండు రూపాయలు ఇవ్వపోతే, నువ్వు రెండేళ్లలో రెండు రూపాయలు ఇవ్వలేను. కరోనా వచ్చినా, ఏ తిప్పలు వచ్చినా, పెద్ద నోట్ల రద్దు జరిగినా, ఆర్థిక మాంద్యం ఉన్నా ఏ రోజు కూడా ఫీజు రియంబర్స్మెంట్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఆపలేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు చదువుకుంటున్నారు, ఆ పిల్లల భవిష్యత్తు ముఖ్యమని చెప్పి నాడు బీఆర్ఎస్ ప్రభుత్వం చెల్లించింది. నీకేమైంది? నువ్వు బడా బడా కాంట్రాక్టర్లకు, కమిషన్లకు బీహార్కు డబ్బులు పంపేది ఉంటే పోయిన నెల ఎన్ని బిల్లులు ఇచ్చినావు చెప్పు నాకు. నువ్వు పోయిన నెలలో పెద్ద కాంట్రాక్టర్లకు నువ్వు ఇచ్చిన బిల్లు ఎంతో వైట్ పేపర్ రిలీజ్ చేయి. హర్యానా ఎలక్షన్ రాగానే పెద్ద కాంట్రాక్టర్ల బిల్లులు పోతాయి, మహారాష్ట్ర ఎలక్షన్ ముందు పెద్ద కాంట్రాక్టర్ల బిల్లు పోతాయి, ఇప్పుడు బీహార్ ఎలక్షన్ వస్తే దాంట్లో పెద్ద కాంట్రాక్టర్లకు బిల్లులు పోతాయి. ఈ గరీబ్ పిల్లలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలకి ఏమంటే నీ స్కాలర్షిప్ డబ్బులు ఏమంటే నీకు ఉండయా? నీకు అంటే పిల్లల చదువులు ముఖ్యమా, నీ కమిషన్లు ముఖ్యమా? Come on, release the white paper. Maharashtra ఎన్నికల ముందో, హర్యానా ఎన్నికల ముందో, నిన్న బీహార్ ఎన్నికల ముందు బడా కాంట్రాక్టర్లకు నువ్వు ఇచ్చిన బిల్ ఎంత, నువ్వు కొట్టిన కమిషన్లు ఎంత? ఇక ఏం చేసిండ్రు కేసీఆర్ గారు అని కూడా వీళ్ళు మాట్లాడుతున్నారు. మేము సీతమ్మ బ్యారేజ్ కట్టినాం, పూసుగూడెం పంప్ హౌస్ కట్టినాం, బిజ్కొత్తూరు పంప్ హౌస్ కట్టినాం, Kamalapuram pump house, Narlapur pump house, Anjanagiri reservoir, Edulla pump house, Edulla reservoir, Vattem pump house, Vattem reservoir, Kurumurthy reservoir, Palamuru Rangareddy ప్రాజెక్టులో Uddandapur pump house, Uddandapur reservoir, Tummila lift irrigation, pending ప్రాజెక్టులు నాలుగు వేల కోట్లతోని ఏడు లక్షల ఎకరాలకు పాలమూరు జిల్లాలో నీళ్లు ఇచ్చినాం. వరంగల్లో రెండు వేల పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, రాష్ట్రంలో ఐదు వందల బస్తీ దవాఖానాలు, మూడు వేల రెండు వందల పల్లె దవాఖానాలు, పంజగుట్టలో నిమ్స్ విస్తరణ, TIMS L B Nagar, TIMS Sanath Nagar, TIMS Alwal, పద్దెనిమిది నర్సింగ్ కాలేజీలు, డెబ్బై తొమ్మిది డయాలసిస్ కేంద్రాలు, ఇరవై రెండు ఎంసీహెచ్ సెంటర్లు, Sangareddy medical college, Kothagudem medical college, Mahabubabad medical college, Nagar Kurnool medical college, Rangareddy medical college, Ramagundam medical college, Jagtial medical college, Mancherial medical college, Wanaparthy medical college, Siddipet medical college, Mahabubnagar medical college, Suryapet medical college, ఇట్లా చదివితే చాలా ఉన్నాయి. పన్నెండు ప్రభుత్వ పాలిటెక్నిక్లు, ముప్పై రెండు ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్లు, ముప్పై రెండు ఎస్పీ కార్యాలయాలు, T hub, V hub, T works, నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహము, పోలీస్ కమాండ్ కంట్రోల్ రూము, అమరవీరుల స్మారక చిహ్నము, ముప్పై నాలుగు హైదరాబాద్లో మోడల్ గ్రేవ్యార్డ్లు, నూట తొమ్మిది అర్బన్ పార్కులు, కాళోజీ భవన్, బంజారా భవన్, కొమరంభీం భవన్, అనిసుల్ గుర్బా భవన్. ఫ్లైఓవర్ల గురించి మాట్లాడతాడు ఈయన. వెనకటికి ఎక్కడనో ఒకటి తార్నాకల కాంగ్రెస్ కట్టిందట. మరి దేశంలోనే అతి ఎక్కువ ఫ్లైఓవర్లు నలభై మూడు ఫ్లైఓవర్లు కట్టింది హైదరాబాద్ లో బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం. Kamineni flyover, Kamineni L H S flyover, Bairamalguda L H S flyover, R H S flyover, L B Nagar L H S flyover, J N T U Malaysia township flyover, Balanagar flyover, biodiversity flyover, biodiversity second flyover, Jubilee Hills road number forty five flyover, Mind Space junction flyover, Shilpa Layout flyover, Chandrayangutta flyover, Bahadurpura flyover, A P J Abdul Kalam flyover, Shaikpet flyover, Durgam Cheruvu cable bridge flyover, Panjagutta steel bridge flyover, Chutneys hotel flyover, Ayyappa society underpass, Chintakunta underpass, L B Nagar L H S underpass, L B Nagar R H S underpass, Mind Space underpass, Khaitlapur R O B, Hitech City railway station R O B, Tukaram gate R O B, Uttam Nagar R U B, Uppuguda R U B, Lalapet R O B, Malkajgiri Anandbagh R U B, Hyderabad O R R to Medak rehabilitation, Rajiv Gandhi విగ్రహ flyover, Kothaguda flyover, Nayi Narasimha Reddy steel bridge flyover, Aramghar flyover, ఆరు శివ, ఇట్లా దాదాపు నలభై మూడు ఫ్లైఓవర్లు ఉన్నాయి. ఇవన్నీ రేవంత్ రెడ్డి నీ అయ్యగిట్ట కట్టిండా? నువ్వు నువ్వు పోయి రిబ్బన్లు కత్తిరిస్తున్నావు. కేసీఆర్ గారు కట్టించిన వాటికి రిబ్బన్లు కత్తిరిస్తున్నావు. కేసీఆర్ ఏం చేయాలి హైదరాబాద్ అని మాట్లాడుతావు? ఈ ఈ ఫ్లైఓవర్లు, ఈ నలభై మూడు ఫ్లైఓవర్లు ఎవరు కట్టిండ్రు? ఎస్టీపీలు, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు, లింక్ రోడ్లు, నూట యాభై మూడు సబ్ స్టేషన్లు. నాటి కాంగ్రెస్ పాలనలో హైదరాబాద్ నగరంలో నాలుగు గంటల కరెంటు కోతుండే. మేము వచ్చిన తర్వాత క్వాలిటీ పవర్ నూట యాభై మూడు సబ్ స్టేషన్లు కట్టినాం ఒక హైదరాబాద్ నగరంలో. ఇవాళ Yadadri power plant, Bhadradri thermal power plant, Bhupalpally K T I P S plant, Warangal I T tower, Khammam I T tower, Nizamabad I T tower, Mahabubnagar I T tower, Siddipet I T tower, Nalgonda I T tower, Adilabad I T tower, రెండు వేల ఆరు వందల రైతు భవనాలు, పన్నెండు వేల నర్సరీలు, పంతొమ్మిది వేల పల్లె ప్రకృతి వనాలు, పంతొమ్మిది వందల యాభై రెండు బృహత్ ప్రకృతి వనాలు, వంద మొబైల్ వెటర్నరీ క్లినిక్లు, ఇరవై లక్షల గోడౌన్ల కెపాసిటీ కలిగిన ఐదు వందల ముప్పై నాలుగు నూతన గోడౌన్లు, పన్నెండు వందల చెక్ డ్యాంలు, కొమరంభీం మ్యూజియం, ఐదు వందల యాభై ఒక్క పోలీస్ స్టేషన్లు కొత్తయి, మెగా టెక్స్టైల్ పార్కు, మూడు వందల ఎనభై రెండు బ్రిడ్జిలు, కరీంనగర్ కేబుల్ బ్రిడ్జు, రైతు బంధుకు డెబ్బై మూడు వేల కోట్లు, ఉచిత కరెంటుకు అరవై ఒక్క వేల కోట్లు, ఆసరా పెన్షన్ కు అరవై ఒక్క వేల కోట్లు, రుణమాఫీకి ఇరవై తొమ్మిది వేల కోట్లు, రైతు బీమాకు ఏడు వేల కోట్లు, అద్భుతమైన యాదాద్రి దేవాలయం. ఎన్ని చెప్పాలి? ఏం చేయలేదంటావు నువ్వు? మాట్లాడంగానే అని మాయమైపోతాయా? రోజు హైదరాబాద్ ప్రజలకు ప్రయాణిస్తున్న ఫ్లైఓవర్ల మీద ప్రయాణిస్తున్న ప్రయాణికులకు ఇవి బీఆర్ఎస్ కట్టిందా, ఎవరు కట్టిండ్రో ప్రజలకు తెలియదా? ప్రతిరోజు ఇంటికి త్రాగునీరు బీఆర్ఎస్ పాలనలో పొందుతున్న ప్రజలకు తెలియదా? నాటి కాంగ్రెస్ పాలనలో ట్యాంకర్లు, ప్రతి అపార్ట్మెంట్కు ట్యాంకర్లు తెచ్చి వాటర్ బిల్లు పెరిగేది ప్రతి ఒక్కరికి. బీఆర్ఎస్ వచ్చినాక వాటర్ ట్యాంకర్లు బంద్ అయినాయి. ప్రతిరోజు త్రాగునీరు అందించింది బీఆర్ఎస్. ప్రతి ఇంటికి నాణ్యమైన ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది బీఆర్ఎస్. లా అండ్ ఆర్డర్ ను మెయింటైన్ చేసింది బీఆర్ఎస్. నీ పాలనలో ఇరవై రెండు శాతం క్రైమ్ రేట్ పెరిగిందని నేను చెప్పలే, నీ డీజీపీ చెప్పిండు. నీ డీజీపీ చెప్పిండు నీ పాలనలో ఇరవై రెండు శాతం క్రైమ్ రేట్ పెరిగిందని. సిగ్గుతో తలదించుకో నువ్వు, క్షమాపణ చెప్పు, హోంమంత్రిగా పనికిరావు నువ్వు అని నీ డీజీపీ చెప్పిండు. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్ టీవీ.